వాక్యాన్ని మనం ధ్యానం చేసే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసే తండ్రి స్తోత్రమయ, మహాపరిశుద్ధుడా, నీ కొందనాలు. ఈ సమయంలో ప్రభా మరొకసారి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చావు, నీ కొందనాలు. అనేక మంది దినం చూడాలని చూడలేకపోయారు ప్రభా, ఈ లోకాన్ని విడిచేశారు. మాకైతే నీ వాక్యాన్ని విని ధ్యానం చేసేటువంటి ధన్యతనిచ్చారు, మీ కొందనాలు. ఇదిగో ప్రభు వాక్యాన్ని ధ్యానం చేసుకుంటుండగా మీ సన్నిధి మాకు ఇవ్వమని యేసు నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఒక వాక్యం చదువుకొని ధ్యానం చేసుకుందామా? రండి నాతో పాటు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతించబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. నాలుగో వచనంలో ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన అని రాయబడింది. ఇక్కడ మూడవ వచనంలో దేవుడు అంటున్నాడు, పరలోక సంబంధమైనటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు మనకు అనుగ్రహించారు. అవునండి, పరలోక సంబంధమైన ఆశీర్వాదం అనుగ్రహించబడటానికి మనం అర్హులమా? మనం ఇహలోక సంబంధులము కదా. పరలోక సంబంధం యొక్క ఆశీర్వాదాలు మనం అనుభవించగలమా? ఇహలోక సంబంధమైన ఆశీర్వాదాలు మనం అనుభవించగలమా? అవునండి, దేవుడు పరలోక సంబంధమైనటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు మనకు ఉచితముగానే ఇచ్చేసాడట. ఉచితముగా ఇచ్చేసాడు. అదేం కొనాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఏదైనా మనము ఒక ఫ్యామిలీలో కావలసిన వస్తువులు అన్నీ అమర్చుకోవాలి అని అంటే ఖచ్చితంగా ఖర్చు పెట్టి వాటిని కొనాల్సిందే. ఒక కాట్ కానీ, చైర్స్ కానీ, సోఫా సెట్స్ కానీ, ఈవెన్ ప్లేట్లు, గ్లాస్ అన్నీ కొనాల్సిందే, ఖర్చు పెట్టాల్సిందే, ఒక వ్యయము చేయాలి. అయితే ఇక్కడ దేవుడు పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదం పరలోకములో ఏమేమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉచితముగా మనకు అనుగ్రహించాడు అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. అవి ఎట్లా వస్తాయి మనకు? అవి ఎట్లా మనం తీసుకోగలం? మా అవి ఎట్లా మనం స్వాధీనం చేసుకోగలము అని అంటే సింపుల్ థింగ్ అండి. ఎలా అంటే మొట్టమొదట వాటన్నిటినీ స్వాధీనం చేసుకోవాలి, వాటన్నిటిని మనం అనుభవించాలి అని అంటే, ఆ ఆశీర్వాదాలన్నీ కూడా మనం పొందుకోవాలి అని అంటే మొట్టమొదట తండ్రి అలాంటి అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహించారు. తండ్రి ఏం చేశారు తెలుసా? మనం పాపులం కదా, మనము పాపముతో ఉన్నాం కదా, కాబట్టి మనం పాపులం కాబట్టి పరలోక రాజ్యానికి మనం వెళ్ళాం. ఎందుకంటే అది పరిశుద్ధతతో కూడినది. అది పరలోకంలో పాపం అనేది లేదు పరలోకంలో, కాబట్టి అక్కడ పరిశుద్ధులు మాత్రమే అక్కడ ఉంటారు. దేవుడు పరిశుద్ధుడు. తన దగ్గర ఉన్న అందరు కూడా ఇక్కడ ఉన్న పెద్దలు కానీ అక్కడ ఉన్నటువంటి దేవదూతలు కానీ వాళ్ళందరూ కూడా కరూపులు సెరాపులు పాపమెరుగినటువంటి వారు వాళ్ళందరూ కూడా. కాబట్టి పాపము అనేది అక్కడ ఉండదు. కాబట్టి ఇప్పుడు మనం పాపులం కదా, కాబట్టి పరలోక సంబంధమైన ఆశీర్వాదం అక్కడ ఏమేమైతే ఉన్నాయో అవన్నీ పొందుకోవాలి అని అంటే దేవుడు తండ్రి ఆలోచన చేశారు. తండ్రి ఆలోచన చేసి దేవుడు మనకు ఆశీర్వాదాలతో మనం నింపాలని ఫస్ట్ మొట్టమొదటి ఏం చేశారు తెలుసా? రెండు వాక్యంలో చదువుకుందాం వాక్యంలో చదువుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనములో క్రీస్తు యేసునందు అని రాయబడింది. ఏమిచ్చాడంట? గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఇప్పుడు మనము పరలోక సంబంధమైన ఆశీర్వాదమును మనం పొందుకోవాలి అంటే దేవుడు ఏం చేస్తారో తెలుసా? మనల్ని కూడా పరిశుద్ధులంగా మార్చాలి. మనల్ని కూడా పరలోకానికి వెళ్ళటానికి ఒక దారి చూపించాలి, ఒక వే కావాలి. దానికి ఏం చేశాడంటే మొట్టమొదటిగా కాలము సంపూర్ణమైనప్పుడు ఎంత కూడా యేసుక్రీస్తునందు మాత్రమే సాధ్యమవుతుందని తన ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని లోకానికి పంపించారు. ఎందుకు పంపించారు ఆయన్ని అని అంటే ఆయన మనల్ని పరలోక రాజ్యానికి తీసుకెళ్తారు. ఎవరు? తండ్రి అయినటువంటి దేవుని యొక్క కుమారుడైన యేసుక్రీస్తు మనందరి చేతులు పట్టుకొని, ఇదిగో ఈ దారిలో పోతే పరలోక రాజ్యానికి వెళ్తావు, ఈ దారిలో వస్తే నీకు పరలోక ఆశీర్వాదాలు దొరుకుతాయి అని మార్గము చూపించటానికి ఆయనను ఇక్కడికి పంపించాడు ప్రభువైన యేసుక్రీస్తును. అందుకనే ప్రభువైన యేసుక్రీస్తు ఏమంటారంటే, నేనే మార్గం, సత్యం, జీవము అంటాడు. ఎవరైతే ఆ సత్యమును కనుగొని ఎవరైతే ఆ జీవమును పొందుకుంటారో పరలోక మార్గములో నడుస్తారు, పరలోక సంబంధమైన ఆశీర్వాదములన్నీ కూడా పొందుకుంటారు. ఈ లోకంలో ఏముందండి? ఎంత సంపాదించుకున్నా, ఎంత మనము ఐశ్వర్యవంతులమైనా ఇదంతా కూడా ఇక్కడ విడిచిపెట్టబడుతుంది. అయితే పరలోక సంబంధమైన ఆశీర్వాదం అక్కడ కుళ్ళు పట్టదు, అక్కడ ఏమి చిమ్మట కొట్టదు, ఏమి లేదు. పరలోక సంబంధమైనటువంటి ఐశ్వర్యాన్ని మనం అనుభవించాలి అని అంటే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తును పంపించి ఉచితముగానే మనం వెల చెల్లించే కొనుక్కోవటానికి కాదు, కానీ మనం ఏమి కూడా వెల చెల్లించలేం వాటికి. యేసుక్రీస్తు ద్వారా ఉచితముగానే వాటన్నిటినీ మనకిచ్చారు. ఎంత గొప్ప దేవుడు కదా, మన మీద ఎంత జాలి కనికరము కలిగినటువంటి వారు కదా ఆయన. ఎంత గొప్ప ప్రేమ చేత ప్రభువైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించినటువంటి వారిగా ఉన్నారు. ఎందుకు పంపించారు అని అంటే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనం చూస్తే, పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. ఎవరికండి?
పాపం చేసింది ఎవరు? మనమే కదా. అయితే దేవుడు పాపం చేసిన మనల్ని శిక్షించకుండా మనందరి నిమిత్తం ఒక్కడే ఒక్కడైనటువంటి తన కుమారుడు, ప్రియకుమారుడు యేసుక్రీస్తునకు శిక్ష విధించాడు. ఆయన శిక్ష పొందుట ద్వారా, ఆయన రక్తము కార్చుట ద్వారా, ఆ రక్తము ద్వారా దేవుడు నిన్ను నన్ను కడిగి ఆ రక్తములో ఆ జీవము ఎప్పుడైతే రక్తంలో కడగబడతామో మనలోనికి జీవం వస్తుంది, లైఫ్ వస్తుంది. ఆ జీవం వచ్చినప్పుడు అప్పుడు మనం ఏమవుతామంటే ఆ మార్గములో నడుస్తాం, ఆ మార్గములో పయనం చేస్తాం. హల్లెలూయా. కాబట్టి నేనే మార్గము, సత్యము, జీవము అని. సత్యము ఎవరైతే కనుగొంటారో ఆయన సత్యమైన దేవుడు, నిజమైన దేవుడు, ఆయన సత్య స్వరూపి అయినటువంటి దేవుడు, పరలోక రాజ్యమునకు తీసుకుని పోయే దేవుడు అని నువ్వు గుర్తించినట్లయితే, ఆ జీవమును నువ్వు అంగీకరించినట్లయితే, ఆయన రక్తమును అంగీకరించినట్లయితే, దే ప్రభువా యేసయ్య నేను పాపిలను సూక్ష్మంగా నువ్వు అడిగినట్లయితే, అడిగితే ఆయన ఇస్తాడండి, పాప క్షమాపణ ఇస్తాడు. ఆయన శిక్ష పొందుకున్నందుకే పరలోక సంబంధమైన ఆశీర్వాదములు అనుభవించటానికి, పరలోక సంబంధమైన ఆశీర్వాదములు క్రీస్తు యేసు ద్వారా మనకు ఇచ్చుటకు యేసు క్రీస్తును ఒక గిఫ్ట్గా మనకిచ్చాడు. లోకానికి ఆయన ఒక గిఫ్ట్గా ఇచ్చాడండి. ఆ గిఫ్ట్ను నువ్వు స్వీకరిస్తే చాలు. నేను ఏదైనా మీకు గిఫ్ట్ ఇస్తాననుకో, లేకపోతే మీరు నాకు ఏదైనా గిఫ్ట్ ఇస్తారనుకో, అప్పో నీ గిఫ్ట్ నేను తీసుకుని అన్నామనుకో, ఎంత బాధపడతావు కదా నువ్వు. నువ్వు బాధపడవా? నువ్వు నాకు ఇచ్చిన గిఫ్ట్ నేను నీకు మళ్ళీ తిరిగి ఇచ్చేస్తాను, నేను వద్దు నాకు వద్దు అని. ఎవరు ఇస్తారు అట్లా? నీకు నాకు సరిపోకపోతే అట్లా చేస్తాం అంతే కదా. కాబట్టి అలా కాదు, దేవుడు ప్రేమించి దేవుడు ప్రేమించి ప్రభు యేసుక్రీస్తుని పంపించాడు. కాబట్టి నువ్వు ప్రేమించినటువంటి యేసుక్రీస్తును ఒక గిఫ్ట్గా దేవుడు నీకు ఇచ్చాడు కనుక నువ్వు ఆ గిఫ్ట్ను అంగీకరిస్తే చాలు, ఆ గిఫ్ట్ను స్వీకరిస్తే చాలు, ఆ గిఫ్ట్ను నువ్వు హృదయమందు చేర్చుకుంటే చాలు, ప్రీతిగా నీ దగ్గర పెట్టుకుంటే చాలు, నీకు పాపక్షమాపణ వస్తుంది. ఆయన నీకోసం శిక్ష పొందారు కనుక ఆ పాపక్షమాపణ నీకు లభిస్తుంది. అప్పుడు మనము పరలోక రాజ్య సంబంధులమవుతాం. అప్పుడు పరలోక రాజ్యములో అప్పుడు మనకు ఒక పౌరసత్వం లేకుంటే వారసత్వం మనకు లభిస్తుంది. రండి, ఎలా ఆ విధంగా నువ్వు పాప క్షమాపణ పొందినట్లయితే మనకేమేమి వస్తాయి అనే విషయాన్ని దేవుడు చాలా చక్కగా మరి వాక్యంలో మనకు రాయించి ఉంచారు. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని మనం చూసినట్లయితే, ఆశీర్వాదమునకు వారసులమగుటకు మీరు పిలవబడితిరి అని రాయబడింది. అవునండి, ఆశీర్వాదమునకు వారసులం మనము. ఎందుకు? క్రీస్తు యేసుని అంగీకరించాం కనుక. నువ్వు ఇప్పుడు క్రీస్తు యేసుని అంగీకరించావు కదా. క్రీస్తు యేసు ఈ లోకంలో మన ఇంట్లో ఎంత సొత్తున్నా, ఎంత సామానున్నా, ఎంత ఐశ్వర్యవంతమైన బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నా మనం ఐశ్వర్యవంతులం కాదు. అది అది ఎంత నశించిపోయేదే. ఇదంతా ఈ లోక పౌరులం కాదు, మనం ఈ లోక వారసులం కాదు. నువ్వు ఎంతన్నా కానీ మనం చనిపోతే మనం కలిగి ఉన్నంత కూడా మన బిడ్డలు వారసులు అవుతారు. మన బిడ్డలు వారసులు అవుతారు అని అంటే ఏంటి? నీకు పుట్టిన బిడ్డ కాబట్టి. ఇప్పుడు మనం ఎవరము? ఇహలోక సంబంధులం కాదు, మన పరలోక సంబంధులం మనం. కనుక పరలోకంలో ఉన్నటువంటి వాటిని మనము పొందుకోవాలని అంటే దానికి వారసులం కావాలంటే దేవుని కుమారులు మనం కావాలి, దేవుని బిడ్డలం కావాలి. ఇప్పుడు మన బిడ్డలు మనం సంపాదించిన దానికి వారసులు అవుతారు. పరలోక రాజ్యమును కూడా మనం వారసులం కావాలంటే మనము దేవుని బిడ్డలం కావాలి. ఎలా అవుతాము? క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచితే, పాప క్షమాపణ పొందుకుంటే, యేసుక్రీస్తు రక్తంలో కడగబడితే, అప్పుడు మనము క్రీస్తు దగ్గర ఏమైతే పరలోకంలో ఏమేమైతే ఐశ్వర్యం ఉందో, ఏమైతే మరి సొత్తుందో, ఆశీర్వాదములు ఉన్నాయో సమస్తమునకు కూడా వారసులం అవుతాం. ఇది అదే అనకుండా అన్నిటికీ వారసులమే మనం, అన్నిటికీ వారసులమే. హల్లెలూయా. క్రీస్తు యేసు రక్తమందు నువ్వు కడగబడ్డావా? క్రీస్తు యేసు రక్తమందు కడగబడకుండా ఊరక క్రైస్తవుడివి క్రైస్తవురాలని చెప్పుకుంటున్నావా? నువ్వు క్రైస్తవుడివైనా క్రైస్తవురాలివైనా క్రీస్తు యేసు రక్తంలో కడగబడకపోతే, యేసు ప్రభు నేను పాపిని, నా పాపాలు క్షమించు అని చెప్పకపోతే నువ్వు పరలోక సంబంధమైన ఆశీర్వాదానికి దేనికి కూడా అర్హుడవు, అర్హురాలు కాదు. దేనికి కూడా వారసత్వం నీకు లేదు. దేవుని బిడ్డలుగా నువ్వు ఎవరైతే ఈ క్రీస్తు అంగీకరిస్తే వాళ్ళకి మాత్రమే అధికారం ఉంది దేవుని బిడ్డలు కావటానికి. కాబట్టి నిన్ను ప్రేమించి వచ్చినటువంటి ఆయనను నువ్వు స్వీకరించి, యేసు క్రీస్తును నువ్వు స్వీకరించాలి. హల్లెలూయా. అప్పుడే పరలోక సంబంధమైనటువంటి వారసత్వము నీకు వస్తుంది. అలాంటి వారసత్వం ఉందా నీకు? అలాంటి వారు నా బిడ్డలు నేను సంపాదించినంత నా బిడ్డలకే కావాలని నువ్వెట్లా తపన పడుతున్నావో, నువ్వెట్లా ఆశపడుతున్నావో, అలాగే క్రీస్తు కూడా, దేవుడు కూడా ఆయన చేసినటువంటి ఆయన దగ్గర ఉన్న ప్రతిదానికి కూడా నిన్ను నన్ను వారసులుగా చేయాలని దేవుడు ఇష్టపడుతున్నారు. మరి ఆయన్ని స్వీకరించడానికి నీకు ఇష్టమా? అయితే ఇప్పుడే ఒక మాట చెప్పు, యేసయ్యా నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తములో నన్ను కడుగు శుద్ధి చేయమని ఒక్క మాట చెప్తే చాలు, పరలోక రాజ్య వారసులు అవుతా రండి. మరి ఇంకొంచెం కిందకెళ్తే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం చదువుకుంటే, మనము పిల్లలమైతే వారసులం అనగా దేవుని వారసులం, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోడి వారసులం. దేవుడు ఇక్కడ ఇంకొక మాట చెప్తున్నాడు. ఇప్పుడు నువ్వు యేసు ప్రభువుని నమ్ముకున్నావు అనంటే క్రీస్తు యేసు నిమిత్తము హింసింపబడువారు ధన్యులు. క్రీస్తు యేసు నమ్ముకున్నాము అనంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, ఎందుకంటే బయట వాళ్ళు ఒప్పుకోరు. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావా, యేసయ్య నమ్ముకున్నావా అనని ఏదేదో మాట్లాడతారు. ఎందుకంటే అంతవరకు వాళ్ళతో కలిసిమెలిసి అన్నీ చేస్తున్నాం, వాళ్ళతో కలిసిమెలిసి లోకానుసారమైన జీవితం జీవిస్తాం. అప్పుడు ఎవ్వరు ఏమి మాట్లాడరు, ఎందుకంటే లోకము లోకము స్నేహిస్తుంది కాబట్టి ఎవ్వరు ఏం మాట్లాడరు. ఎప్పుడైతే లోకంలో నుంచి సపరేట్ వస్తావో, నేను వాళ్ళు పిలుస్తారు, నేను సినిమాకి పోదారా అంటే, నేను రాను, నేను దేవుణ్ణి నమ్ముకున్నా. అదిగో సీరియల్, నేను నేను చూడను అని అంటా. ఇదిగో ఈ సిగరెట్ తా, నేను ముందు తాగాను కానీ ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకున్నా, నేను తాగను. ఎందుకు రా అట్లయిపోయినావు నువ్వు, రా పోదాంరా అని బలవంతం చేస్తారు. అయితే నేను చెయ్యను, అవి సపరేట్ అయిపోయినావు, నువ్వు దేవుని బిడ్డవైపోయినావు. అప్పుడు నీకు హింస ప్రారంభమవుతుంది, నీకు హేళన ప్రారంభమవుతుంది, నీకు అప్పుడు అవమానం ప్రారంభమవుతుంది. నిన్ను అవమానించడానికి ప్రయత్నిస్తుంది లోకం. నీ మీద నింద వేయటానికి, ఓ పెద్ద భక్తిపరుడులే, ఓ పెద్ద నువ్వు భక్తిపరురాలువే అని నింద వేయటానికి ప్రయత్నం చేస్తుంది లోకం. అయినా కూడా నువ్వు ఎప్పుడైతే క్రీస్తు యేసు జీవము కలిగి ఉంటావో, క్రీస్తు యేసు రక్తంలో నువ్వు కడగబడి ఉంటావో, నువ్వు ఇక్కడ ఇక్కడ ఏంటిది, ఇది అల్పకాలమే, ఇదంతా కూడా శాశ్వతమైనటువంటి పరలోక రాజ్యానికి వారసత్వం కావాలి అని అంటే శాశ్వతంగా యుగాయుగములను జీవించాలి. ఇక్కడ డెబ్బై సంవత్సరాలు అధిక బలం అంటే ఎనభై సంవత్సరాలు అంతే. మనం బ్రతికేది అబ్బబ్బ అంటే తొంభై సంవత్సరాలు బతుకుతాం అనుకో. కానీ ఆ తర్వాత ఒక జీవితం ఉంది కదా, ఆ జీవితము ఆత్మానుసారమైన జీవితం. అక్కడ మహిమ దేహం మనకు వస్తుంది. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు అని రాయబడింది ఇక్కడ. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు మనము క్రీస్తుతో కూడా కొంచెం శ్రమపడాలి. ఎప్పుడైతే క్రీస్తును అంగీకరించావో అప్పుడు నీకు కొంచెం శ్రమ, అవమానము, నిందలు ప్రారంభమవుతాయి. అవునండి, అలాంటి అవమానాలు నిందలకు నువ్వు భయపడక బెదరక సపరేషన్ అనేది లోకంతో ఉండాలి, కంపల్సరిగా ఉండాలి. నువ్వు క్రైస్తవుడువా, క్రైస్తవురాలువా? నీ యొక్క ప్రత్యేకమైన జీవితం లోకం చూస్తూ ఉందా? దేవునికి మహిమ కలుగును కాక. లేదా ఖచ్చితంగా లోకము లోకానుసారంగా వాళ్ళతో పాటు ఆచారాలు వాళ్ళతో పాటు కలిసిమెలిసి జీవించిన నీ సపరేషన్ అనేది లేకపోతే నీలో మార్పు లేదు, మారు మనస్సు లేదు అని మనం తెలుసుకోవాలి. నీ వంతుకు నీవే దానికి తెలుసుకోవాలి. నువ్వంతకు నువ్వే గుర్తించుకొని, పరీక్షించుకొని, పరిశీలించుకొని, అయ్యో నేను లోకాన్ని వాళ్ళతో పాటు ఆచారాలు చేస్తున్నా, వాళ్ళతో పాటే నేను జీవిస్తున్నా, వాళ్ళు చేసేవన్నీ చేస్తున్నా, వాళ్ళు మాట్లాడేవన్నీ మాట్లాడుతున్నా, నేను నిజంగా మారు మనసు నేను పొందలేదని దేవుని దగ్గర నువ్వు క్షమాపణ అడగవలసినటువంటి వాడవు దానగా నువ్వు ఉన్నావు. క్రీస్తు యేసు రక్తంలో నువ్వు కడగబడవలసిన అవసరత ఉన్నది. కనుక దేవుని యొక్క పరలోక రాజ్యం యొక్క వారసత్వం నువ్వు సంపాదించాలి అనంటే ఒక లోకంలో నుంచి నువ్వు సపరేట్ కావాలి. వాళ్ళ ఆచారాల్లో నుంచి, వారి పద్ధతుల్లో నుంచి కంపల్సరిగా నువ్వు సపరేట్, నిన్ను సపరేట్గా చూడాలి. నిన్ను ఒక ప్రత్యేకమైన బిడ్డగా లోకము నిన్ను చూడాలి, నీ వారు చూడాలి, నీ రక్త సంబంధాలు చూడాలి, నీ స్నేహితులు చూడాలి. అప్పుడే నువ్వు నిజమైనటువంటి క్రైస్తవుడివి. చూస్తున్నారా? ఆ విధంగా చూస్తున్నారా? లోకానికి దూరంగా ఉన్నావా? నీ మాటల్లో, చూపుల్లో, వినికిడిలో ఒక ప్రత్యేకత ఉన్నదా? లోకానుసార పద్ధతులు అవన్నీ కూడా నీలో లేకుండా ఒక ప్రత్యేకమైనటువంటి స్థితి నీలో ఉన్నదా? దేవుడు అదే చూస్తున్నాడు. పరిశుద్ధత మనం కాపాడుకోవాలి. దేవునికి ఇష్టమైనటువంటి జీవితం మనం జీవించాలి. హల్లెలూయా. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం మొదటి వచనం చదువుతున్నా. భూమి మీద మన గుడారమైన నివా ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియు నైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము అని రాయబడింది. ఇక్కడ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై వచనములో అంటాడు, మన పౌరస్థితి పరలోకమందున్నది అంటాడు. వారసత్వము అక్కడ మనం సంపాదించుకోవాలి, పరలోక ఆశీర్వాదం అది పౌరసత్వం. ఇప్పుడు మనం ఎవరు అంటే భారతదేశ పౌరులం మనం కదా. భారతదేశంలో ఉన్నాం కాబట్టి భారతదేశ పౌరులం. ఎప్పుడు మనం అమెరికాకో ఎక్కడికో మళ్ళీ ఫారిన్ కంట్రీకి వెళ్ళామనంటే అక్కడ పౌరసత్వం సంపాదించుకోవడానికి టైం అవుతుంది. అక్కడ పుట్టిన వాళ్ళు అక్కడ పౌరసత్వం ఉంటుంది. కాబట్టి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి అక్కడ. కాబట్టి ఆ రూల్స్ రెగ్యులేషన్స్ పాటించి వాటన్నిటిని మనము కరెక్ట్గా పాటిస్తే అప్పుడు అక్కడ పౌరసత్వం మనకిస్తారు. అవునండి, ఇక్కడ మనము భారతదేశపు పౌరులము అని మనం ఎలా చెప్పుకుంటున్నామో, పరలోక దేశపు పౌరులము అని చెప్పుకోవాలి అంటే అక్కడ పుట్టిండాలి కదా. ఇక్కడ భారతదేశంలో పుట్టాము కాబట్టి భారతదేశపు పౌరులము అంటున్నాము. అవును, మన పరలోక రాజ్యముకు వారసులం కావాలంటే పరలోక రాజ్యానికి మనం పుట్టాలి కదా, అక్కడ పుట్టాలి కదా. అంటే మారు మనస్సు అని అర్థం. మారు మనస్సు కలిగిన వాళ్ళంతా పరలోక రాజ్యమునకు సంబంధులు అనమాట, వారంతా ఆత్మ సంబంధులు. కాబట్టి అక్కడ వారసత్వం, పౌరసత్వం ఖచ్చితంగా అది మనకు ఎవరైతే మనసులో మార్పు, హృదయంలో మార్పు కలిగి ఉంటారో, ఒక ప్రత్యేకత ఉంటుందో లోకంలో, వారు పరలోక పౌరసత్వాన్ని వారు పొందుకుంటారు. ఇక్కడ మనము కొరింథీయులకు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే భూమి మీద మన గుడారమైన నివాసం, ఈ నివాసము, ఈ నివాసం అంటే ఈ యొక్క దేహము శిథిలమైపోయినను. చనిపోతే ఏమవుతుందండి? ఈ దేహం అంటే మట్టిలో మట్టి కలిసిపోతుంది. చేతి పని కాక దేవుని చేత కట్టబడిన, ఇక్కడైతే మనం కట్టుకున్న ఇండ్లు, కట్టుకున్న మందిరాలు, కట్టుకున్న ఇవన్నీ ఉన్నాయి. అయితే ఈ లోకంలో ఏది చూసినా మానవుని మనిషి చేతితో చేయబడింది. అయితే అక్కడ మనిషి చేతితో చేయబడలా. ఒక శిల్పకారుడు ఎవరు అంటే ప్రభువైన యేసుక్రీస్తే శిల్పకారుడు. ఆ దేవుని చేత కట్టబడిన ఆ పరలోక రాజ్యమునకు వారసులం అనమాట. దేవుని చేత కట్టబడిన ఇంటిలో ఉండటానికి మనము అక్కడ అంత గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు ఉచితంగా మనకిచ్చాడు. దాన్ని ఎలా పోగొట్టుకోగలమండి మనము? నువ్వు ఎలా పోగొట్టుకుంటున్నావు దాన్ని?
దేవుణ్ణి నమ్మినానని చెబుతా అనేక విషయాల్లో తప్పిపోయేటువంటి వాడవుగా దానవుగా నువ్వు ఉన్నావు కదా. మరి దాని విషయంలో నువ్వు పశ్చాత్తాపడవా? దేవునికి సన్నిహితంగా నువ్వు ఉన్నట్లయితే, దేవునితో నడిచినట్లయితే పరలోక ఆశీర్వాదమైనటువంటి ఆ నిత్య నివాసమునకు మనల్ని వారసులుగా చేస్తాడు యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. నిత్య నివాసము అక్కడ ఉన్నది మనకు. కాబట్టి ఆ నిత్య నివాసమునకు మనల్ని తీసుకుని వెళ్తాడు ఆయన, మనల్ని తీసుకుని వెళ్తాడు. అందుకనే యేసయ్య ఇక్కడికి వచ్చింది, మనం చేపట్టుకొని ఇదిగో ఈ మార్గంలో నడవండి, ఈ విశాల మార్గంలో కాదు, నా వెంట రండి అని ఆ మార్గంలో ఆయన పోతూ మనల్ని తీసుకుని వెళ్తున్నాడు అనమాట. కాబట్టి ఆ విధంగా యేసయ్య వెంట నడవటానికి మనకి ఇష్టమా? నీకు ఇష్టమా? అలా ఇష్టమైతే ఖచ్చితంగా పరలోక రాజ్య వారసత్వం, పౌరసత్వం, పరలోకంలో ఉన్నటువంటి సమస్తము దేవుడు నీకు నాకు ఇవ్వబోతున్నారు. అలా ఇప్పుడు చనిపోతే, ఇప్పుడే చనిపోతే మనం వాటన్నిటిని స్వీకరించడానికి, వాటన్నిటిని పొందుకోవటానికి సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా లేకపోతే ప్రభువా నేను పరలోక రాజ్య వారసురాలు కావాలి, వారసుని కావాలి, ఆ పౌరసత్వం నాకు దయచేయమని దినమే మోకరించి ప్రార్థన చేస్తావా? ప్రార్థన చేస్తావా? చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగో వచనం చూచినట్లయితే, దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకున్న ప్రజలకు విమోచన కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు. దేవుని దగ్గర పొందినటువంటి ఆ రక్షణ, దేవుని దగ్గర పొందినటువంటి దేవు పరలోక రాజ్యమునకు దేవుడు మనల్ని వారసులుగా పౌరసత్వంగా చేసి ఆయన బిడ్డలుగా చేసిన మన చుట్టూ దేవుడు ఆ స్వాస్థ్యాన్ని, పరలోకంలో ఇచ్చినటువంటి ఆ స్వాస్థ్యమును మనకు అనుగ్రహించడానికి ఆ స్వాస్థ్యము చుట్టూ ఏముందంటే మనము ఆయన సొత్తుగా, మనమే ఆయన స్వాస్థ్యం అండి. మొట్టమొదటి ఏంటంటే మనము ఆయన స్వాస్థ్యం, మనము ఆయన ఆస్తి. ఇప్పుడు మీరు ఏదైనా ఒక ఆ వస్తువు కొనుక్కుంటే, ఒక స్థలము కొనుక్కుంటే దానికి అధికారం ఎవరికి ఉంటుందండి? మీకే ఉంటుంది ఆ అధికారం కదా. ఇంట్లో ఒక వస్తువు సంపాదించుకుంటే ఆ వస్తువు మీద అధికారం మీకే ఉంటుంది. దాన్ని ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు కదా, ఎలా అయినా వాడుకోవచ్చు. అలాగే దేవుడు తన సొంత కుమారుని పంపించి ఆయన రక్తము చేత మనల్ని కడిగి మనలను ఆయన స్వాస్థ్యంగా చేసుకున్నాడు. హల్లెలూయా. ఆయన స్వాస్థ్యంగా, ఇప్పుడు నేను షారోన్, నేను దేవుని యొక్క స్వాస్థ్యాన్ని, నేను నేను ఈ లోకంలో నా భర్తకు భార్యనే, నా బిడ్డకు నేను తల్లినే, కాబట్టి నా బంధుమిత్రులకు అక్క చెల్లెలు నే నేను ఆ వరుసలు వరుసలే. కానీ నేను ప్రాముఖ్యంగా నేను ఎవరినేనంటే నేను దేవుని యొక్క స్వాస్థ్యాన్ని. నా మీద అధికారము దేవుడు, దేవుడు తర్వాత నా భర్తకు ఉంటుంది కదా. దేవుడు స్వాస్థ్యం, దేవుడు ఎలాగైనా నన్ను వాడుకోవచ్చు. ఆయన సంపాదించుకున్నాడు, ఆయన వెలబెట్టి నన్ను కొన్నాడు కనుక ఈ స్వాస్థ్యాన్ని ఆయన ఎలాగైనా ఆయన వాడుకోవాలని ఇష్టపడతాడు. ఆ స్వాస్థ్యాన్ని ఏ విధము చేతనైనాను ఆయన వాడుకోవాలని ఇష్టపడతాడు. మరి ఇష్టపడినప్పుడు నీ మీద ఆయనకు స్వాతంత్రం ఉంది కాబట్టి నిన్ను ఒక విధంగా వాడుకోవాలి, ఏదో ఒక విధంగా దేవుని సేవలో వాడుకోవాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. మరి ఏ విధంగా నువ్వు వాడబడగలవో దేవునికి తెలుసు. ఆ విధంగా వాడబడాలని దేవుడు ఇష్టపడినప్పుడు నువ్వు అంగీకరించాలి కదా.
నువ్వు నా మీద నీకు అధికారం లేదు, నువ్వు నన్ను వాడుకొని నాకు చేత కాదు అని అంటే ఎట్లా? కాదు కదా. నువ్వు ఆయన కొనుక్కున్నాడు, ఆయన కొనుక్కున్నాడు కాబట్టి నీ మీద ఆయనకు అధికారం ఉంది. ఖచ్చితంగా నువ్వు ఆయన స్వాస్థ్యం కనుక ఏదో ఒక విధంగా నిన్ను వాడుకుంటాడు. ఆ విధంగా ఒక ప్రార్థన ద్వారా కానీ, నువ్వు ఈ విధంగా కానుకలు దేవుని కోసం నీ డబ్బు ఖర్చు పెట్టడం ద్వారా కానీ, ఏదో ఒక విధంగా దేవునికి నువ్వు స్వాస్థ్యము కనుక ఏదో ఒక విధంగా నిన్ను వాడుకోవాలని దేవుడు ఇష్టపడు. ఎవరి టాలెంట్ని బట్టి దేవుడు ప్రభు పరిచర్యలో ఇది అది బోధిస్తేనే అది కాదండి, అన్ని విధాలుగా దేవుడు వాడుకోవాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. నిన్ను కూడా దేవుడు ఏదో ఒక రీతిగా దేవుడు వాడుకోవాలని, నువ్వు ఏ విధంగా వాడబడుతున్నావు దేవుని కోసం? అందుకనే దేవుడు అంటాడు ఇక్కడ హెబ్రీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనంలో, పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపోస్తులను ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యముంచుడి అంటాడు. యేసయ్య మీద మనం లక్ష్యముంచాలి. దేవుని మీద లక్ష్యం ఉంచితే ఆయన స్వాస్థ్యం మనం కనుక ఆయన పరలోక రాజ్య వారసులుగా చేసుకోవటానికి మనల్ని ఏ విధంగానైనా మనల్ని వాడుకుంటాడు. హల్లెలూయా. కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుడు పరలోక రాజ్యంలో ఉన్నటువంటివి అనేకమైనవి జీవవృక్ష ఫలాలు తినింపచేస్తాడు, మనకు కొత్త పేరిస్తాడు. ఆయన అనేకమైనటువంటి ఆశీర్వాదాలు అక్కడ ఉన్నాయండి, ఆయన దగ్గర ఉన్నాయి. కాబట్టి మనం ఆ ఆశీర్వాదములు పొందాలి అని అంటే దేవుని యొక్క వారసులం కాదు. అదొకటే కాదండి, ఇహలోక సంబంధమైన ఆశీర్వాదాలు కూడా దేవుడు ఇచ్చేటువంటి వారిగా ఉన్నారు. షునేమీరాలు ఏం చేసింది చెప్పండి? షునేమీరాలు ఎలీషాకు తన మిద్దె మీద కంఫర్ట్ చేసింది, ఆయనకన్నీ కూడా అరేంజ్ చేసింది. అందుకేం చేసినాడు, కొన్ని ఏండ్లుగా ఆమె సంతానం లేకుండా ఉంది కదా, ఏం పొందిందండి ఆమె? ఆ విధంగా సేవకునికి కంఫర్ట్ ఇచ్చినందుకు దేవుడు ఆయన ద్వారా షునేమీరాలకు సంతానం కలుగ చేశాడు. ఇహలోక సంబంధమైన ఆశీర్వాదము కాదా అది? అవునండి, ఇహలోక సంబంధమైన ఆశీర్వాదమే. ఓబేదెదోము ఏం చేశాడండి? మందసముని ఇంట్లో పెట్టుకున్నాడు. ఇంట్లో పెట్టుకున్నప్పుడు ఏమైంది? తన యొక్క కుటుంబంలో ఏమేమైతే తన కలిగిన సమస్తము కూడా ఆశీర్వదించబడింది. ఏసైను మీ ఇంట్లో పెట్టుకోండి, ఆశీర్వాదం రాకపోతే అడగండి. ఏసైని నీ కుటుంబంలో పెట్టుకో, నీ హృదయంలో పెట్టుకో, ఇహలోక సంబంధంలో ఏ కొరత లేకుండా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి దేవుని కోసం పిలువబడిన నిన్ను ఇహలోక సంబంధంగా పరలోక సంబంధమైన సమస్తమైన ఆశీర్వాదముల చేత నింపాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. కాబట్టి ఆశీర్వాదం నీకు కావాలి అని అంటే మొట్టమొదటి ఏం చేయాలి? నీవు దేవునిని స్వీకరి ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా ఉచితముగా నీకు ఇవ్వాలనుకున్నారు కనుక ఉచితముగా నీకు ఇస్తారైనా. ఆయన అంగీకరిస్తే చాలు, పరలోక వారసత్వం, పౌరసత్వం, పరలోక రాజ్యంలో సమస్తమును జీవవృక్ష ఫలములను తినిపించడానికి నిన్ను వారసులుగా చేస్తాడు. ఆ విధంగా చేయడానికి ఇద్దరు మోకరించి ఒక ప్రార్థన చేయి. ఏసయ్యా నేను పాపిని ప్రార్థన చేయి. ఏమైనా తప్పిదములు చేసి ఉంటే, ఒక క్రైస్తవుడే తప్పిదములు చేసింటే ప్రభా ఈ పాపాలు క్షమించు అని అడుగు. దేవుడు తప్పకుండా క్షమిస్తుంది. నీకోసం నేను ప్రార్థన చేస్తాను. ఏసయ్య తండ్రి స్తోత్రమయ్యా, మహాపరిశుద్ధుడా నీ కొందనాలనైనా ఇదిగో ఈ బిడ్డలు వాక్ విన్న వాక్యాన్ని నీరు కట్టండి, ఫలింపచేయండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి ప్రభా. మీకు దూరంగా ఉన్న బిడ్డల్ని దర్శించి తిరిగి ప్రభా వారిని లేపి ప్రభా వారిని నీ కొరకే నిలబెట్టమని ప్రార్థిస్తున్నా. పరలోక సంబంధం, ఇహలోక సంబంధం ఆశీర్వాదముల చేత కుటుంబాలు కుటుంబాలు మీరు నింపి మహిం పొందమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen, amen. God bless you. Praise the.